నమస్కారం. భారత ప్రధాని నరేంద్ర మోడీని హత్య చేయడానికి అమెరికా కుట్ర పన్నిందా? CIA ప్రమేయంతో జరిగిందా ఇదంతా? మరి ఈ కుట్రను భారత్, రష్యాలు కలిసి అడ్డుకున్నాయా? ఇలాంటి ఆ, చాలా సంచలన ప్రశ్నలతో ఇప్పుడు సోషల్ మీడియా అంతా హోరెత్తిపోతోంది. కొన్ని వార్తావేదికల్లో కూడా ఇదే చర్చ. అసలు నిజంగా జరిగిందా ఇదంతా?
అవును, ఈ కథనాలు చాలా వేగంగా అంటే స్ప్రెడ్ అవుతున్నాయి. ముఖ్యంగా మనందరికీ తెలుసు, russia నుంచి భారత్ ముడిచమురు కొంటోంది కదా. ఆ విషయంలో అమెరికా కాస్త ఆ, అసంతృప్తిగా ఉందనే వార్తలు వస్తున్న టైంలో ఇవి బయటకు రావడం కొంచెం ఆలోచించాల్సిన విషయమే.
మ్మ్. మరి ఈ వార్తల వెనుక నిజానిజాలేంటి? వీటిని ఎలా అర్థం చేసుకోవాలి? అంటే ఎక్కడ మొదలు పెట్టాలి?
చూడండి, ఇక్కడ మనం ఫస్ట్ గుర్తించాల్సిందేంటంటే ఈ కథనాలకు సంబంధించి ఎక్కడా కూడా బలమైన అంటే ఖచ్చితమైన ఆధారాలు లేవు, దేనికి ప్రూఫ్ లేదు. ఇవి ఎక్కువగా ఊహాజనితంగా ఆ, ప్రచారంగానే కనిపిస్తున్నాయి. కానీ అసలు ఇలాంటి కథనాలు ఎందుకు పుట్టాయి, ఎందుకింత వైరల్ అవుతున్నాయి, దీని వెనుక ఉన్న ఆ ఇంటర్నేషనల్ పాలిటిక్స్ ఏంటి, అది విశ్లేషించడం చాలా ముఖ్యం. ఇది జస్ట్ ఒక న్యూస్ కాదు, ఇప్పుడున్న ప్రపంచ పరిస్థితులకు ఇది అద్దం పడుతోందన్నమాట.
సరే, అయితే కాస్త విడమర్చి చూద్దాం. ఈ కథనాల్లో మెయిన్గా వినిపిస్తున్న పాయింట్స్ ఏంటి? ఎవరున్నారు ఇందులో? ఆ సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ ఎలా ఉందంటున్నారు? ఆ తర్వాత దీని వెనుక ఉన్న ఇంటర్నేషనల్ డైనమిక్స్, వాటి గురించి లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఇప్పుడున్న ఈ కాంప్లెక్స్ జియోపాలిటికల్ సిచ్యువేషన్లో ఇలాంటి కథనాలు ఎలా పుడతాయి, వాటి ప్రభావం ఏంటి అనేది అర్థం చేసుకోవడం మ్మ్, చాలా కీలకం.
ఓకే, ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ ఏంటంటే అమెరికా గూఢచార సంస్థ CIA ప్రధాని మోడీనే టార్గెట్ చేసిందని, ఒక పెద్ద కుట్ర పన్నిందని అంటున్నారు. దీనికి కారణమేమంటున్నారు?
కారణం అంటే ప్రపంచ వేదికపై భారత్ ప్రాబల్యం పెరగడం, అది అమెరికాకు నచ్చడం లేదంటున్నారు. ముఖ్యంగా russia నుంచి మనం ఆయిల్ కొంటున్నాం కదా, అది అస్సలు నచ్చడం లేదట.
అంటే ప్రపంచ శక్తిగా ఎదుగుతున్న భారత్ను ఏదో విధంగా కంట్రోల్ చేయాలనే ప్రయత్నమా ఇది?
దాదాపుగా అలాగే చిత్రీకరిస్తున్నారు. చూడండి, అంతర్జాతీయంగా భారత్ రోల్ చాలా మారుతోంది కదా. మనమొక ఇండిపెండెంట్ ఫారిన్ పాలసీ ఫాలో అవుతున్నాం. అది కొన్నిసార్లు కొన్ని పెద్ద దేశాలకి ఆ, ఇబ్బందిగా అనిపించొచ్చు. russia ఉక్రెయిన్ గొడవ తర్వాత కూడా వెస్టర్న్ కంట్రీస్ ఎంత ప్రెషర్ పెట్టినా మనం russia నుంచి ఆయిల్ కొనడం ఆపలేదు. అది అందరికీ తెలిసిందే. సో ఈ నేపథ్యంలో అమెరికా అసంతృప్తిగా ఉందనే వాదనకు ఈ కుట్ర కథనాలకు లింక్ పెడుతున్నారన్నమాట.
అయితే ఈ కథనాల్లో ఒక పేరు, ఒక వ్యక్తి పేరు బాగా వినిపిస్తోంది. టెరెన్స్ జాక్సన్. ఎవరతను?
ఇతను బంగ్లాదేశ్లో ఉన్న అమెరికన్ ఎంబసీకి అనుబంధంగా పనిచేస్తున్నాడని, ఒక స్పెషల్ ఫోర్స్ ఆఫీసర్ అని అంటున్నారు. అయితే ఇక్కడొక ఆసక్తికరమైన కాంట్రడిక్షన్ ఉంది.
ఏమిటది?
అతని అఫీషియల్ డ్యూటీ ఏంటంటే బంగ్లాదేశ్ ఆర్మీకి ట్రైనింగ్ ఇవ్వడం, ముఖ్యంగా ఆ సెయింట్ మార్టిన్స్ ఐలాండ్లో. ఇది మామూలుగా జరిగే డిఫెన్స్ కోఆపరేషన్లో భాగం అని పైకి చెప్పారు.
హ్మ్.
కానీ కానీ ఈ ప్రచారంలో ఉన్న కథనాలు మాత్రం వేరేలా ఉన్నాయి.
కానీ
అవేమంటున్నాయంటే, జాక్సన్ అసలు వచ్చింది ఆ ట్రైనింగ్ కోసం కాదని, ప్రధాని మోడీని టార్గెట్ చేసే ఒక సీక్రెట్ ఆపరేషన్ కోసమే అతని ఢాకాలో పెట్టారని అంటున్నారు. ఇది చాలా చాలా సీరియస్ ఆరోపణ.
హ్మ్.
కానీ మళ్ళీ చెప్తున్నాను, దీనికి ఎలాంటి ఆధారం లేదు. అంతా ప్రచారమే.
అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఉంది. ఆగస్ట్ ముప్పై ఒకటిన ఢాకాలో ఒక హోటల్ రూంలో అతను అనుమానాస్పదంగా చనిపోయి కనపడ్డాడు. అది కూడా ఎప్పుడు? సరిగ్గా ప్రధాని modi షాంఘాయ్ సహకార సంస్థ అంటే SCO Summit కోసం చైనా వెళ్లిన టైంలో. ఇది ఈ కథనాలకు ఇంకా బలం చేకూరుస్తుంది కదా?
అవును, కొన్నిసార్లు ఒక సంఘటన జరిగిన టైమింగ్, ఆ సందర్భం ఇలాంటి ఊహాగానాలకు బాగా హెల్ప్ చేస్తాయి. జాక్సన్ మరణం, modi చైనా ట్రిప్ దాదాపు ఒకే టైంలో జరిగాయి. దాంతో ఈ రెండిట్నీ కలిపి కథలల్లేస్తున్నారు. కానీ కేవలం టైమింగ్ చూసి మనం ఏదో ఒకటి డిసైడ్ చేయడం అది కరెక్ట్ కాదు, ప్రమాదం కూడా.
సరే, మరి ఈ కుట్ర ఫెయిల్ అయిందంటున్నారు కదా, అక్కడ భారత్ రష్యాల పాత్ర ఏంటని చెప్తున్నారు?
అక్కడే కథనం ఇంకో టర్న్ తీసుకుంటుంది. ఈ కుట్రను మన రా, russia ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ కలిసి పసిగట్టాయని, దాన్ని సక్సెస్ఫుల్గా భగ్నం చేశాయని ప్రచారం జరుగుతోంది.
ఇందులో russia ఎందుకొచ్చింది?
దానికి వాళ్లు చెప్తున్న లాజిక్ ఏంటంటే, russia అధ్యక్షుడు పుతిన్కి ఇంటర్నేషనల్గా ఒక ఇమేజ్ ఉంది. ఏంటంటే తన వ్యతిరేకులను, దేశ శత్రువులను చాలా సైలెంట్గా, ఆనవాళ్లు లేకుండా డీల్ చేయగలరని. సో ఆ నేపథ్యంలో మోడీపై కుట్ర గురించి రష్యాకు తెలిసిందని, పుతిన్ ఇనిషియేటివ్తోనే Russia India ఏజెన్సీస్ కలిసి ఈ ప్లాన్ని ఆపాయని, అందులో భాగంగానే ఆ టెరెన్స్ జాక్సన్ను వాళ్లే తొలగించారని ఇలా కథనాలు బాగా స్ప్రెడ్ అవుతున్నాయి.
అంటే జాక్సన్ మరణం వెనుక భారత్ Russia జాయింట్ ఆపరేషన్ ఉందని ఈ కథనాలంటున్నాయా?
అవును, ఆ కథనాలు సూటిగా అదే అంటున్నాయి. కానీ ఇందులో ఎంత నిజముందనేది పెద్ద ప్రశ్న. ఒక దేశ ప్రధానిపై హత్యాప్రయత్నం, దాని రెండు దేశాలు కలిసి ఆపడం, ఈ క్రమంలో ఇంకో దేశానికి చెందిన అధికారిని చంపేయడం, ఇవన్నీ అంటే సినిమాల్లో చూస్తాం కదా మనం, స్పై థ్రిల్లర్స్లో అలా ఉన్నాయి. వీటికి చాలా స్ట్రాంగ్ ఇండిపెండెంట్ ఎవిడెన్స్ కావాలి. ఇప్పటిదాకా అలాంటిదేమీ లేదు.
అయితే
ఈ కథనాలకు సపోర్ట్గా కొన్ని సంఘటనలను కూడా చెప్తున్నారు కదా.
హ్మ్.
ఉదాహరణకు SCO Summit తర్వాత modi, పుతిన్ ఒకే కార్లో చాలాసేపు మాట్లాడుకోవడం.
అవును.
ఆ మీటింగ్ జరిగింది SCO సదస్సు తర్వాత.
వాళ్ళిద్దరూ ప్రత్యేకంగా, ప్రైవేట్గా కలిశారు. చాలాసేపు మాట్లాడుకున్నారు. అది నిజమే. కానీ రెండు పెద్ద దేశాల లీడర్స్ కలిసినప్పుడు బోలెడు అంశాలుంటాయి. బైలాటరల్, ఇంటర్నేషనల్ ఇష్యూస్, వాటిపై లోతుగా చర్చించుకోవడం చాలా కామన్. దాన్ని డైరెక్ట్గా ఈ కుట్ర భగ్నం చేయడంతో లింక్ చేయడం, అది కేవలం ఊహాగానమే అవుతుంది.
అలాగే ఇంకోటి, ఎస్సీఓ సదస్సు నుంచి తిరిగి వచ్చాక modi గుజరాత్లో సెమీకాన్ సదస్సులో ఒక మాట అన్నారు. చైనా వెళ్ళినందుకు చప్పట్లు కొడుతున్నారా లేక తిరిగి వచ్చినందుకు కొడుతున్నారా అని. కొంచెం ఫన్నీగా అన్నారు కదా, దాన్ని కూడా దీనితో ముడిపెడుతున్నారు.
ఆ కామెంట్ను కూడా, అవును, ఈ కథనాలతో కలిపి చూస్తున్నారు. లీడర్స్ చేసే కామెంట్స్ని, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని ఇలాంటి టైంలో రకరకాలుగా అనలైజ్ చేస్తారు కదా. ఆ కామెంట్ వెనుక ఆయన ఉద్దేశ్యం వేరే ఉండొచ్చు. కానీ ఈ కథనాలకు అనుకూలంగా దాన్ని వాడుకుంటున్నారన్నమాట.
దీనికి బ్యాక్డ్రాప్గా మనం ముందే అనుకున్నట్టు russia నుంచి ఆయిల్ కొనే విషయంలో అమెరికా ప్రెషర్ కంటిన్యూ అవుతూనే ఉంది. టారిఫ్ల రూపంలో కూడా కొన్ని ఇబ్బందులు పెట్టారని వార్తలొచ్చాయి. ఇవన్నీ కలిసి ఈ కుట్ర కథనాలకు ఒక రకమైన ఆ, నమ్మదగిన ఫీలింగ్ ఇస్తున్నాయా?
ఖచ్చితంగా. ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఎప్పుడూ చాలా డెలికేట్గా ఉంటాయి. మిత్రదేశాల మధ్య కూడా కొన్ని విషయాలు డిఫరెన్సెస్, ప్రెషర్స్ ఉంటాయి. అమెరికా, భారత్ మధ్య స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ ఉంది. కానీ russia విషయంలో, ట్రేడ్ విషయంలో కొన్ని విభేదాలు ఓపెన్గానే కనిపిస్తున్నాయి. ఈ రియాలిటీయే ఇలాంటి కాంప్లెక్స్, వెరిఫై కాని కాన్స్పిరసీ థీరీలు ఈజీగా స్ప్రెడ్ అవ్వడానికి కారణమవుతోంది.
అయితే ఇన్ని కథనాలు, ఆరోపణలు, ఊహాగానాలు, వీటన్నిటి మధ్య దీనికి ఆపోజిట్గా అఫీషియల్గా ఏమైనా స్టేట్మెంట్ వచ్చిందా?
వచ్చింది. అది చాలా ఇంపార్టెంట్. టెరెన్స్ జాక్సన్ మరణంపై తమకు ఎలాంటి అనుమానాలు లేవని, అది సహజ కారణాలతోనే జరిగి ఉండొచ్చని బంగ్లాదేశ్ ప్రభుత్వం అఫీషియల్గా అనౌన్స్ చేసింది. ఇది ఇప్పుడు ప్రచారంలో ఉన్న కథనాలకు కంప్లీట్గా ఆపోజిట్. బంగ్లాదేశ్ గవర్నమెంట్ స్టేట్మెంట్ని మనం లైట్ తీసుకోలేం కదా.
అలాంటప్పుడు ఈ మొత్తం ఇష్యూని ఎలా చూడాలి మనం?
చూడండి, ఈ కథనాలన్నీ సోషల్ మీడియాలో, కొన్ని అనధికారిక న్యూస్ ప్లాట్ఫామ్స్లో బాగా సర్క్యులేట్ అవుతున్నాయి. కానీ వీటికి అఫీషియల్ కన్ఫర్మేషన్ లేదు, స్పెసిఫిక్ ఆధారాలు లేవు. బంగ్లాదేశ్ ప్రభుత్వం కూడా క్లారిటీ ఇచ్చింది. కాబట్టి ఒక న్యూస్గా దీనికి వాల్యూ తక్కువే.
మరి దీని ఇంపార్టెన్స్ ఎక్కడుంది?
దీని ఇంపార్టెన్స్ న్యూస్లో లేదు, ఆ న్యూస్ వెనుక ఉన్న సిచ్యువేషన్లో ఉంది. ఇప్పుడు ప్రపంచ రాజకీయాల్లో ఉన్న టెన్షన్స్, మేజర్ పవర్స్ మధ్య పెరుగుతున్న అపనమ్మకం, స్ట్రాటజిక్ కాంపిటీషన్, ఇలాంటి టైంలో ఇలాంటి కథనాలు ఎందుకు పుడుతున్నాయి, ఎందుకు ఇంత ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతున్నాయి, అది ముఖ్యం. ఇది ఒక రకంగా ఇన్ఫర్మేషన్ వార్ఫేర్ కూడా కావచ్చు.
ఇన్ఫర్మేషన్ వార్ఫేర్ అంటే?
అంటే శత్రుదేశాలను బలహీనపరచడానికి, వాళ్ళ ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి లేదా జనాలను తప్పుదారి పట్టించడానికి కావాలనే తప్పుడు సమాచారాన్ని, కథనాలను ప్రచారంలోకి తేవడమన్నమాట.
ఇప్పుడున్న డిజిటల్ యుగంలో ఇది చాలా ఈజీ, చాలా ఫాస్ట్. ఈ కథనాలు కూడా అలాంటి ప్రయత్నంలో భాగమేమోనన్న డౌట్స్ కూడా ఉన్నాయి.
కాబట్టి ఫైనల్గా మనం ఏం చెప్పొచ్చు? భారత ప్రధానిపై హత్య కుట్ర జరిగిందని, దాన్ని భారత్ russia కలిసి ఆపాయని, ఈ ప్రాసెస్లో టెరెన్స్ జాక్సన్ అనే అమెరికన్ అధికారి చనిపోయాడని జరుగుతున్న ప్రచారానికి ప్రస్తుతానికైతే ఆధారాలు లేవు. కానీ S C O summit, Modi Putin meeting, Modi comments, America Bharat Russia మధ్య ఆయిల్ లాంటి ఇష్యూస్పై ఉన్న రియల్ టెన్షన్స్, ఇవన్నీ ఈ కథనాలకు ఆజ్యం పోస్తున్నాయి.
అవును, సరిగ్గా చెప్పారు. ఇక్కడ కీ పాయింట్ ఏంటంటే, ఈ ఆరోపణలకు ప్రూఫ్ లేకపోయినా అవి ఎందుకు బయటికొస్తున్నాయి, అవి ఏం సూచిస్తున్నాయి, ఆ జియోపొలిటికల్ క్లైమేట్ ఏంటి, అదే ముఖ్యం. ఇప్పుడు ప్రపంచంలో దేశాల మధ్య ఎంత అపనమ్మకముందో, స్ట్రాటజిక్ కాంపిటీషన్ ఎంత తీవ్రంగా ఉందో ఇది చూపిస్తుంది. అఫీషియల్ స్టేట్మెంట్స్, బంగ్లాదేశ్ ప్రభుత్వం లాంటివి, ఆ ప్రచారంలో ఉన్న కథనాలు, ఈ రెండిటి మధ్య తేడాది మనం క్లియర్గా గుర్తించాలి. ఏది నిజం, ఏది ప్రచారం అని తెలుసుకోగల విచక్షణ, అది చాలా అవసరం ఇప్పుడు.
ఈ మొత్తం ఇన్ఫర్మేషన్ని అనలైజ్ చేశాక ఒక బేసిక్ క్వశ్చన్ వస్తోంది. ఇంత సీరియస్ ఆరోపణలతో కూడిన కథనాలు, ఎలాంటి క్లియర్ ఎవిడెన్స్ లేకపోయినా, కేవలం ఊహాగానాలు, టైమింగ్, వీటి ఆధారంగా ఎందుకు ఇంతగా జనాల్లోకి వెళ్తున్నాయి? ఇది ఇప్పుడున్న ఇంటర్నేషనల్ రిలేషన్స్లో ఉన్న ఆ తీవ్రమైన అపనమ్మకానికి, తెరవెనుక జరుగుతున్న కోల్డ్ వార్ లాంటి వాతావరణానికి నిదర్శనమా, లేక ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ ఫ్లోలో ఒక డిస్టర్బెన్స్ మాత్రమేనా? ఈ కథనాల వెనుక ఏమైనా నిజం దాగి ఉందా, లేక ఇదంతా పూర్తిగా కల్పితమా? దీనిపై మనం ఇంకా లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది అనిపిస్తోంది.